మీ ఇంట్లో శ్రీ మహాలక్ష్మి తిష్ట వేసుకొని కూర్చోవాలా? అయితే ఇలా చేయండి. హిందూ మతంలో శుక్రవారానికి అధిక ప్రాధాన్యత ఉంది. శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మిని అయితే చాలామంది పూజిస్తారు. లక్ష్మీదేవితో పాటు ఇతర దేవతల్ని కూడా పూజిస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజు నాడు లక్ష్మీదేవికి పూజలు చేయడం వల్ల సానుకూల ప్రభావంతో పాటు సిరి సంపదలు వస్తాయని అందరూ కూడా విశ్వసిస్తూ ఉంటారు. అయితే ఈరోజు కొందరు తెలియక ఇలాంటి తప్పులు చేస్తుంటారు. ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం రోజున కొంతమంది పూజా మందిరంలో దేవీ దేవతల విగ్రహాలు, పటాలు, పూజలకు మనం ఉపయోగించే సామాగ్రిని శుభ్రం చేసి కుంకుమ పసుపుతోటి మళ్ళీ పూజ చేస్తుంటారు. కానీ శుక్రవారం రోజున అలా అస్సలు చేయకూడదు. పటాలను, విగ్రహాలను శుభ్రం చేసుకోవడానికి ఆదివారం, సోమవారం, బుధవారం, గురువారాలలో మాత్రమే చేసుకోవాలి. కానీ శుక్రవారం నాడు మాత్రం అస్సలు మన శుభ్రం అయితే పూజ గదిని అయితే శుభ్రం చేసుకోకూడదు. శుక్రవారం నాడు శుభ్రపరిచే పనులు చేస్తే లక్ష్మీకి దేవికి ఆగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆ రోజు నాడు మాత్రం అస్సలు శుభ్రపరిచే పనులు మాత్రం అస్సలు చేయకూడదు. చాలామంది తమ ఇంట్లో ఉపయోగించని దేవీ దేవతల పటాలను, విగ్రహాలను, పగిలిన అద్దాలను వారి ఇంటికి సమీపంలో ఉన్న దేవాలయాల్లోనో, చెట్ల కిందనో, మరో చోటనో వదిలేస్తూ ఉంటారు. శుక్రవారం రోజు మాత్రం ఇలాంటి పనులు మాత్రం అస్సలు చేయకూడదు. ఒకవేళ శుక్రవారం రోజు ఇలాంటి పనులు గనక చేసినట్టయితే లక్ష్మీదేవిని ఇంటి నుంచి బయటికి పంపినట్లే అవుతుంది. అదే కాకోకుండా దారిద్ర్యాన్ని మనం ఆహ్వానించుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఇలాంటి పనులు మాత్రం శుక్రవారం రోజు మాత్రం అస్సలు చేయకూడదు. శుక్రవారం రోజు అదేవిధంగా అప్పు ఎవరికి ఇవ్వకూడదు, అప్పు అలాగే మనం తీసుకోకూడదు. ఒకవేళ ఎవరైనా అత్యవసర పరిస్థితిలో అప్పుగా ఎవరైనా అడిగితే ఆర్థిక సహాయంగానే చేయండి, కానీ అప్పుగా మాత్రం ఇవ్వకూడదు. ఒకవేళ అప్పుగా ఇచ్చినా తీసుకున్నా మీరు జీవితాంతం అప్పుల ఊబిలో కూరుకుపోయినట్లే. కాబట్టి ఎవరికి శుక్రవారం రోజు మాత్రం అప్పు అస్సలకే ఇవ్వకూడదు, తీసుకోకూడదు. చాలామంది శుభకార్యాలు జరిగినప్పుడు దేవుని విగ్రహాలు కానుకగా ఇస్తారు. శుక్రవారం రోజు నాడు మాత్రం లక్ష్మీదేవి విగ్రహాన్ని మాత్రం మీరు అస్సలు కానుకగా ఇవ్వకూడదు. ఒకవేళ ఆ రకంగా కానుకగా ఇచ్చినట్టయితే మీ ఇంట్లో నుండి లక్ష్మిని పంపించినట్లుగా అవుతుంది. కాబట్టి ఎవరికైనా సరే శుక్రవారం రోజు మాత్రం లక్ష్మీదేవి విగ్రహాలను మాత్రం కానుకగా అస్సలు ఇవ్వకూడదు. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం వేళలో దీపాలు వెలిగించాలి. మన ప్రధాన ద్వారమైన డోర్ని మాత్రం తెరిచి ఉంచాలి. ఆ రకంగా తెరిచి ఉంచుకోకుండా మూసివేసి ఉంటే లక్ష్మీదేవి అయితే వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పలుగా పలుకుతూ మన ప్రధాన ద్వారం అయితే ఓపెన్ చేసి ఉంచి మనం దీపాలు అయితే వెలిగించడం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం అయితే మనకు కలుగుతుంది. మహాలక్ష్మి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే మాత్రం ప్రతి శుక్రవారం సాయంత్రం వేళలలో పూజలతో పాటు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ ప్రధాన ద్వారాన్ని తెరిచి ఉంచి ఆ దీపాలతోటి పూజించుకోవాలి. దీపాల కాంతులతో లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అనే మంత్రాలను పఠించుకుంటూ ప్రధాన ద్వారాలను మనం ఓపెన్ చేసి ఉంచినట్లయితే ఆ మహాలక్ష్మి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలాంటి మంత్రాలను జపించుకుంటూ మనం నిత్య దీప దీపారాధన అయితే చేసుకుంటూ ఉంటే ఆ మహాలక్ష్మి తల్లి మన ఇంటిని వదిలి వెళ్ళమన్నా వెళ్ళదు. కాబట్టి ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కామెంట్ అయితే చేసి, లైక్ అయితే చేసి, షేర్ అయితే చేయండి.
चक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते।